హలో అండి, ఈరోజు మంచి టేస్టీ కర్రీ చిక్కుడుకాయ మసాలా గ్రేవీ చాలా బాగుంటుంది. మనకు అన్నంలోకి చపాతీలోకి మంచి టేస్టీగా ఉంటుంది. చిక్కుడుకాయ మామూలుగానే మంచి టేస్ట్ ఉంటుంది ఎలా వండుకున్నా, ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా ఫ్రెష్గా ఉన్న చిక్కుడుకాయలు నేనైతే మా గార్డెన్లో అనమాట ఇలా మొత్తం వాటిని క్లీన్ చేసేసి ఆ వీన్లన్నీ తీసి కడిగేసుకుని కొంచెం ఉప్పు వాటర్ వేసేసి వాటిని ఉడకబెట్టేసుకోవాలి. ఎక్కువ నీళ్లు పోసి నీళ్లు వంచేయొద్దు. నీళ్ళు ఎక్కువైతే ఎగరనివ్వచ్చుకోండి నీళ్లు, లేకపోతే ఏ రసంలోనో వంచేసి తీసుకోండి. ఇలా ఉడికిపోయిన తర్వాత వేరే ప్యాన్లో కొంచెం మసాలా, హోల్ మసాలాలు చాలా తక్కువ, చూసారుగా చాలా తక్కువ అంతే, అవన్నీ వేసేసి కొంచెం ఏగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు తక్కువ వేసుకోండి ఈ కూరకి, టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకోండి. అదే దేశీ టమాటాలు అయితే పర్వాలేదు, కానీ మామూలు టమాటాలు అయితే మాత్రం కొంచెం టమాటాలే ఎక్కువ వేసుకోండి. ఇలా మగ్గాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు టమాటాలు కూడా వేసేసి రెండు కలిపి మగ్గనిచ్చుకోండి. మరి నూనె తక్కువ వేసాం కాబట్టి మాడిపోతున్నట్టు అనిపిస్తే కొంచెం హాఫ్ స్పూన్ నీళ్ళు వేసుకోండి, మగ్గిపోతాయి. సన్న సగం పెడితే బాగానే మగ్గిపోతాయండి. ఇలా అనమాట. మరీ గ్రేవీ మిక్సీ చేసుకోవటానికి అవ్వదు అనుకుంటే ఇలా కొంచెం నీళ్లు కూడా వేసేసి మొత్తానికి పచ్చివాసన పోయే వరకు చక్కగా అలా అంతా ఉడకబెట్టేసేసుకుని లేకపోతే వేయించేసుకుంటే సరిపోతుంది. చల్లారిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఒక ఏడెనిమిది జీడిపప్పులు ఇలా వేసేసి కొంచెం వాటర్, మిక్సీ తిరగటానికి వీలుగా వాటరు, మనకు కావాల్సినంత కారం కొంచెం వేసేసుకుని మీ కారాన్ని రుచిని బట్టి వేసేసుకోండి, చిక్కుడుకాయల అమౌంట్ని బట్టి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ అంతా వేసేసి పచ్చిమిరపకాయలు మీ రుచికి సరిపడా కారానికి సరిపడా వేసేసి కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, ఉప్పు. ఇందాక ఒకసారి ఉప్పు వేసాం చిక్కుడుకాయలో, మళ్ళీ ఇప్పుడు కూడా ఉప్పు వేసి అది కూడా వేగిన తర్వాత అప్పుడు ఈ మిక్సీ జార్ కడిగిన నీళ్ళు, కొంచెం మామూలు నీళ్ళు, ఇవన్నీ గ్రేవీకి సరిపడా ఇవన్నీ వేసేసి కొంచెం బాగానే ఉడకనివ్వండి. అప్పుడే ఇది బాగా ఉడికితేనే ఈ గ్రేవీ మంచి టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. డిఫరెంట్గా స్టైల్లో తినొచ్చు. ఎప్పుడు వండే చిక్కుడుకాయ కాకుండా ఇలా ట్రై చేయండి. ఇది కొంచెం తిక్కుగా అవ్వకముందే ఇప్పుడు చిక్కుడుకాయలు వేసేసి ఈ చిక్కుడుకాయలు గ్రేవీలో ఉడికితే ఇప్పుడు ఈ టేస్ట్ అంతా, గ్రేవీ టేస్ట్ అంతా చిక్కుడుకాయలకు పట్టి టమాటా పులుపు అవన్నీ పట్టి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా కావాలంటే కొంచెం వాటర్ పెంచుకోండి, ఎందుకంటే ఇది ఆఫ్ చేసిన తర్వాత, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా గట్టిగా అయిపోతుంది కూర చల్లారిన తర్వాత. అందుకని కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఈజీగా చేసుకోవచ్చు, మంచి వెరైటీగా చాలా బాగుంటుంది. ట్రై చేసి కామెంట్స్.